ఎర్ర ఎర్ర రుమాలు కట్టి, ఎర్ర ఎర్ర రుమాలు కట్టి ఏడికొతున్నావు మామా, ఎర్ర ఎర్ర రుమాలు కట్టి, ఎర్ర ఎర్ర రుమాలు కట్టి ఏడికొతున్నావు మామా, ఎర్ర ఎర్ర రుమాలు కట్టి. నాగముఖం నలిక సన్నం నవిత పానం పోతుంది మామ, నాగముఖం నలిక సన్నం. పచ్చ పచ్చ అంగులు దొడిగి, పచ్చ పచ్చ అంగులు దొడిగి ఏడికొతావు బావా, పచ్చ అంగులు దొడిగి. నాగముఖం నలిక సన్నం నవిత పానం పోతుంది మామ, నాగముఖం నలిక సన్నం. నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు, అదేవిధంగా మన ఊరు మనం వచ్చారు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి, మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకోండి. ఈ రోజు అయితే నేను మా వర్షానికైతే యూరియా చల్లడానికి నిశ్చయించుకున్నాను. యూరియాల మరి భుజ గుళికలు కలుపుకొని మొత్తం కిందికి మీదికి కలగలుపుకొని సంచులకు ఎత్తుకొని మళ్ళీ నేను అక్కడ మా షెడ్లా కలుపుకున్నాను. ఈ సంచులకు ఎత్తుకొని వర్షానికి వెళ్ళాలి. ఈరోజు అయితే నేను యూరియా పని అయితే అయిపోగొట్టాను అనుకున్నా. మరి ఎర్ర ఎర్ర రుమాలు కట్టి ఏడికొతున్నావు మావా, ఎర్ర ఎర్ర రుమాలు కట్టి. నలికే ముఖం నగ ముఖం నలికే సన్నం నవ్వితే ప్రాణం పోతుంది మావా, నలికే ముఖం. ఈరోజు అయితే యూరియా అయితే కలిపిన ఫ్రెండ్స్ అయితే మరి మరి కొద్దిసేపట్లో వర్షం కూడా మనం పైరుకు చల్లే ప్రయత్నం చేద్దాం. ఓం నమ శివాయ, జై శ్రీరామ్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.